వైసీపీ అధినేత జగన్ నెల్లూరు పర్యటన కాసేపట్లో ప్రారంభం కానుంది. అయితే పర్యటనలో జన సమీకరణ చేయొద్దని పోలీసులు చెప్తున్నారు. ఇందుకు ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. పోలీసుల ఆంక్షల నడుమ వైసీపీ అధినేత జగన్ నెల్లూరు పర్యటన కొనసాగనుంది. తాడేపల్లిలోని నివాసం నుంచి నెల్లూరు చేరుకుంటారు జగన్. సెంట్రల్ జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శిస్తారు. అనంతరం కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటికి వెళ్తారు జగన్. ఇక ఇదే అంశంపై మా నెల్లూరు ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, జగన్ ఎప్పుడు నెల్లూరు చేరుకుంటారు, ఎప్పుడు పరామర్శ జరగనుంది?
సింధు, జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన ఇప్పటికీ ఒకటికి రెండుకి మూడు సార్లు వాయిదా పడింది. ఇది నాలుగవసారి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పది పదకొండు మధ్య నెల్లూరు చేరుకుంటారని చెప్పి సమాచారం ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనకు పోలీసులు ఇన్ఛార్జి ఎస్పీ దామోదర్ కావచ్చు, జిల్లా పోలీసులు కావచ్చు, విచిత్రమైన ఆంక్షలు పెట్టారు. ఎక్కడ చూసినా గానీ బారికేడ్స్ పెట్టేశారు. కనీసం హాస్పిటల్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఇటు కూరగాయలు కొనుక్కోవాలన్నా, లేకపోతే ఇంకో పని మీద వెళ్ళాలన్నా కానీ ఆటంకాలు కలిగిస్తా ఉన్నారు. చాలా దారుణమైన పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి ఆంక్షలు అయితే బహుశా ఎప్పుడు చూడలేదని చెప్పి ఇటు వైసీపీ నాయకులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. అదేవిధంగా నిన్నటి నుంచి మొన్నటి నుంచి కూడా రెండు రోజుల నుంచి కూడా నెల్లూరు జిల్లాలోని ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని నలభై ఆరు మండలాల్లో నలభై ఆరు మంది ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, డిఎస్పీలు కానీ మీడియా సమావేశాలు పెట్టి ఆ జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఎవరు వెళ్ళొద్దు, ఒకవేళ మా మాట వినకుండా వెళితే మీ మీద కేసులు చేస్తామని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు బహుశా ఎప్పుడు చూసి ఉండకపోవచ్చు. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి దాదాపు ఇప్పటికే ముఖ్యమైన నాయకులు కావచ్చు, కార్పొరేటర్లు, ఒక స్థాయి నాయకులకి ముఖ్యమైన వాళ్ళకి మూడు వేల మందికి పైగా పోలీసులు నోటీసులు జారీ చేశారు. అదేవిధంగా ప్రతి చోట ప్రతి మండలంలో ఇటు పోలీసులు ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, ప్రెస్ మీట్ పెట్టి ఇటు ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ర్యాలీలు చేసినా, ఆందోళన చేసినా, బైకుల్లో బైక్ ర్యాలీల్లో బైకుల్లో వెళ్ళినా, కార్లలో భారీగా వెళ్ళినా మీ మీద కేసులు పెడతాము, జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఎవరు వెళ్ళకూడదని చెప్పి కఠినమైన ఆంక్షలు పెట్టారు. ఇలాంటిది బహుశా ఎప్పుడు చూసి ఉండరు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎన్ని పెట్టినా ఆ తమ నాయకులను చూడడానికి కేసులు భరించైనా కానీ లక్షలాది మందిగా తరలి వస్తారని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ ముఖ్య నాయకులు ఆ పర్వతరెడ్డి చంద్రశేఖర్ కావచ్చు, సతీష్ రెడ్డి కావచ్చు, ఇంకా ముఖ్యమైన నాయకులు అందరూ కూడా ధీమా వ్యక్తం చేశారు.
ఇప్పటికే నిన్నటి రోజు నిన్నటికే ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని చాలా చోట్ల నుంచి ప్రజలు వచ్చేసి నెల్లూరులోని లాడ్జీలో దిగారని కూడా తెలుస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డిని చూడాలని చెప్పి ముందుగానే పోలీసులు మళ్ళీ అడ్డుకుంటారేమో అని చెప్పి ముందుగానే భారీగా తరలి వచ్చి నెల్లూరులోని ప్రతి లాడ్జీలో దిగారని చెప్పి తెలుస్తా ఉంది. అయితే పోలీసులు మాత్రం ఇలాంటి దారుణమైన ఆంక్షలు పెట్టడం మాత్రం పట్ల ఇటు ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇటు వైసీపీ ముఖ్య నాయకులు మాట్లాడుతూ, మా నాయకుడు ఏమైనా ఉగ్రవాద తీవ్రవాద, లేకపోతే మా నాయకుడు ఏమైనా అమెరికా నుంచి ఏమైనా వలస వస్తున్నాడా, మా నాయకుడు చూడడానికి ప్రజలు ఆ ఇష్టపడి వస్తుంటే పోలీసులు అడ్డుకునేదేమని చెప్పి చాలా సీరియస్ గా నిన్న ఘాటుగా మాట్లాడారు. దానికి తగ్గట్టే జిల్లా మొత్తం ఎక్కడ చూసినా గానీ బారికేడ్స్ పెట్టేశారు. అదొక విధమైన వాతావరణం నెల్లూరు జిల్లాలో ఉందని చెప్పుకోవచ్చు. పోలీసు థర్టీ యాక్ట్ కూడా అమల్లోకి తీసుకొచ్చారు. దీంతో ఎక్కడ కూడా నలుగురు ఐదుగురు కూడా గుంపుగా ఉండకూడదని చెప్పారు. అదేవిధంగా నలభై కెమెరాలు, అదేవిధంగా నలభై సీసీ కెమెరాలు, ఒక ఇంకొక నలభై యాభై ఫ్లై కెమెరాస్ పైన తిరుగుతున్నాయి. ఎవరైనా ఎక్కడైనా అనుమతి లేకుండా జగన్ పర్యటన కానీ వెళితే కేసులు నమోదు చేస్తామని చెప్పి పోలీసులు అయితే భయభ్రాంతులు గురి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఏది ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి ఇటు గంటలో నెల్లూరు రీచ్ అవుతారు. సెంట్రల్ జైల్లో దాదాపు డెబ్బై రోజుల నుంచి రిమాండ్ ఖైదీగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని, అదేవిధంగా జైల్లో ఉన్న ముఖ్యమైన నాయకులు కూడా వైసీపీ నాయకులను పరామర్శించి వాళ్ళతో మాట్లాడిన తర్వాత బయటకు వచ్చి ఆ రోడ్డు మార్గాన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏదైతే ఇటు వేమిరెడ్డి దంపతుల పైన అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి వాళ్ళ అనుచరులు ఇచ్చి ఇటు మాజీ మంత్రులు వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఎక్కడ పన్నెండు గంటల కల్లా అక్కడికి అమ్మగారిని ఇంకా మిగతా వాళ్ళని పరామర్శించి అక్కడ ఒక అరగంట ముక్కాలు గంట ఉండి అక్కడే మీడియాతో మాట్లాడతామని చెప్పి కూడా మనకు సమాచారం ఇచ్చారు. అనంతరం తిరిగి ప్రయాణం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఒక సాక్షాత్ సాక్షాత్తు రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి ఇటు జిల్లాకు వస్తా ఉంటే మూడు కార్లు మాత్రమే ఉండాలి, పది మంది మాత్రమే వెంట ఉండాలి, మిగతా వాళ్ళు ఉండకూడదని చెప్పి విచిత్ర విచిత్రమైన ఆంక్షలు పెట్టారు. దీంతో నెల్లూరులో అయితే ఒక టెన్షన్ వాతావరణం నెలకొంది. ఏ నిమిషంలో ఏం జరుగుతుందో, ఎక్కడ ఎలాంటి గొడవలు జరుగుతాయని చెప్పి ఒక ఆందోళన అయితే కనిపిస్తా ఉంది. పోలీసులు కూడా భారీ స్థాయిలో వచ్చారు. ఆ నెల్లూరు జిల్లా నుంచి కాకుండా పక్క జిల్లా నుంచి కూడా పోలీసులు నెల్లూరు నెల్లూరుకు వచ్చి అణు అణువును గాలిస్తున్నారు, బారికేడ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఒక దేశ ప్రధానమంత్రి ఏ వస్తుంటే ఏ విధమైన భద్రత కల్పిస్తారో చెప్పుకోవచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డిని అటు రాష్ట్రాలు పల్నాడు కావచ్చు, మరో చోట్ల కావచ్చు, అపస్థితులు చోటు చేసుకున్నాయి. కాబట్టి అలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూడటమే మా పని అని చెప్పి పోలీసులు కూడా అంటున్నారు. అయితే ఆంక్షలు మాత్రము చాలా దారుణంగా ఉన్నాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
Thank you Srinivas Reddy.